Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
నమస్తే సార్.
సార్, ఏంటి, ఎలా చూడాలి? ఏ రకమైనటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో కనిపిస్తుందంటే మీరేం చెప్తారు?
స్పష్టంగా కనపడుతుంది సార్, ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉందనేది. ఇప్పుడు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చింది.
అవును.
ఉద్యోగులకు సంబంధించి డిఏ అరియర్స్ పదకొండు వందల కోట్లు, పోలీసులకు నూట పది కోట్లు ఎస్ఎల్ బిల్లులు పే చేస్తున్నామని చెప్పి. ఈ పోలీసులకు ఇస్తామన్న ఎస్ఎల్ బిల్లులు ఈ రోజు కాదు, పోయిన సంక్రాంతికి అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఫైనాన్స్ మినిస్టర్ గారు స్వయంగా పోయిన సంక్రాంతికి హామీ ఇచ్చిండ్రు, రెండు సరెండర్ బిల్లులు పే చేస్తామని చెప్పి.
అవును సార్.
అప్పుడు ఒకటి చేసిండ్రు, ఇంకొకటి చేయలే. మళ్ళీ మొన్న దీపావళికి సీఎం గారు హామీ ఇచ్చిండ్రు, పద్నాలుగు ఉద్యోగ సంఘాలను కూర్చోబెట్టుకుని ఆ మీటింగ్ లో చెప్పిండు, ఒక ఒక సరెండర్ లీవ్ సంబంధించిన రెండు వందల పది కోట్ల రూపాయలు సగం సగం చేసి నవంబర్ లో ఒక సగము, డిసెంబర్ లో సగం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్రు.
అవును సార్. అవును.
అందులో ఒకటే ఇచ్చి మిగిలిపోయిన ఒకటి ఇప్పుడు ఈ సంక్రాంతికి మళ్ళీ హామీ. అంటే ఒక్క ఒక్క బిల్లునే మూడు సార్లు మూడు విడతలుగా ప్రభుత్వం ఆ ఇచ్చేసినట్టు రోజు పేపర్లో పోలీసులకు ఏదో ఇచ్చేసినట్టు చెప్పడం ఇంతవరకు ఇవ్వలేదు.
అవును.
పోయిన సంక్రాంతికి చెప్పింది ఈ సంక్రాంతికి కూడా ఇవ్వలే. ఇప్పుడు కూడా నిన్న చెప్పింది కానీ ఈ రోజుకి కూడా ఇవ్వలే. అది ఎప్పుడు ఇస్తారో తెలియదు మళ్ళీ.
అవును.
అట్లే డిఆర్ఎస్ కూడా నిన్న ఊరికి ప్రకటన మాత్రమే ఇచ్చింది ప్రభుత్వం. అది పేమెంట్ అయ్యేసరికి ఎప్పుడవుతుంది? ఇప్పుడు పోయిన సంక్రాంతికి చెప్పిన రెండు వందల పది కోట్లకే ఈ సంక్రాంతి వరకు వచ్చింది.
అవును.
మళ్ళీ ఈ సంక్రాంతికి నిన్న ఇచ్చిన పదకొండు వందల కోట్ల డిఆర్ఎస్ ప్రకటన అది ఎప్పుడు పే చేస్తారో చూడాలి.
దానికి సంబంధించి ఒక జీవో కూడా ఏమి అఫీషియల్గా ఇవ్వాల?
జీవో అంటే జీవో ఏం లేదు, వాళ్ళు పేమెంట్ అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పేమెంట్ క్లియరెన్స్ ఇవ్వడమే, జీవో అవసరం లేదు దానికి. ఆల్రెడీ బిల్స్ పేమెంట్ బిల్స్ అన్ని ట్రెజరీకి వెళ్ళిపోయినాయి కాబట్టి ఫండ్స్ క్లియరెన్స్ ఇస్తే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పేమెంట్ అయిపోతుంది.
ఓకే సార్.
ఆ ఫండ్స్ క్లియరెన్స్ ఇవ్వడం లే.
సార్, ఒక మీరు ఎప్పటి నుంచో ఉద్యోగుల తరపున పోరాటం చేస్తున్నారు. ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఈ ఉద్యోగ సంఘ నాయకులంతా ఏకతాటిపైకి ఎందుకు రాలేకపోతున్నారు?
చెప్పండి.
ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా, ఎవరు ఉద్యమం వారిది, ఎవరు పోరాటం వారిది అన్నట్టుగా ఉంది. దానినే అలుసుగా తీసుకుంటుంది ఈ కూటమి ప్రభుత్వం. ఏ ప్రభుత్వం అయినా సరే, గత ప్రభుత్వంలో కూడా ఇదే రకమైనటువంటి విధానం ఉంది, ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. ఎందుకు రాలేకపోతున్నారు అంటారు?
ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగులు ఇబ్బంది పెట్టడం ఎక్కువైంది కదా సార్. ట్రాన్స్ఫర్ చేయడము, సస్పెండ్, ఇప్పుడు నన్ను సస్పెండ్ చేశారు.
అవును అవును, మీరు కూడా అందులో బాధితులే.
గవర్నమెంట్ జీవో ప్రకారం వన్ ఇయర్ అవుతుంది సస్పెన్షన్ ఎత్తేయాలి.
అవును.
రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇంతవరకు దాని గురించి ఏం చేయడం లేదు.
అట్లా ఇబ్బంది పెడుతుంది. ఇంకా టైం చాలా ఉంది కదా అని ఉద్యోగ సంఘ నాయకులు కొందరు భయపడుతుండొచ్చు, కొందరు ప్రభుత్వంతో కన్విన్స్ చేసి ట్రై చేయాలని ప్రయత్నం చేయొచ్చు రకరకాలుగా.
అవును.
కాకపోతే ఉద్యోగులు అయితే మాత్రం చాలా తీవ్రమైన అసంతృప్తి, ఆగ్రహం ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా ఇదంతా బయటకు ప్రభుత్వం ఇట్లాగే కొన్న ఇట్లాగే మొండి వైఖరితో ఉద్యోగులను పట్టించుకోకుండా, ఉద్యోగులకు ఇవ్వాల్సినవి ఇవ్వకుండా మొండిగా ముందుకెళ్తే మాత్రం ఆ ఆగ్రహాన్ని చవి చూడక తప్పదు.
Okay sir. తర్వాత సార్ ఇప్పుడు ఇంకొక ముఖ్యమైనటువంటి పాయింట్, పక్క రాష్ట్రం అంటే తెలంగాణలో ఏ రకమైనటువంటి విధానాలు ఉన్నాయి ఉద్యోగుల పట్ల అలాగే పెన్షనర్ల పట్ల?
ఎందుకంటే రెండు
గత కొన్ని నెలలుగా ప్రతి నెల ఏడు వందల కోట్ల రూపాయలను పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను క్లియర్ చేయడానికి రేవంత్ సర్కార్ ఒక రకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఎలా చూడాలి ఏపీ తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఉద్యోగుల విషయంలో?
ఓకే తెలంగాణ తెలంగాణ విషయం అంత మనం గమనించడం లేదు, కానీ ఇక్కడైతే క్లియర్ గా ఈ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఎన్నికల మేనిఫెస్టోలో చాలా క్లియర్ గా తొమ్మిది హామీలు ఇచ్చింది ఉద్యోగులకు.
అవును సార్, అవును.
ఈ తొమ్మిది హామీల్లో ఇంతవరకు ఒక్క హామీని అమలు చేయలేదు. ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలల్లో ఉద్యోగులకు ఇచ్చిన హామీ ఒక్కటి అమలు చేయలేదు ఇంతవరకు. గతంలో గత ప్రభుత్వము ఉద్యోగులకు హామీలు ఇచ్చింది, అధికారంలోకి వస్తానే ఫస్ట్ ఇయర్ లోనే దాదాపు ఎనభై శాతం హామీలు అమలు చేసింది.
అవును.
దీనివల్ల ఎక్కడైనా చర్చకు సిద్ధం నేను.
Okay sir.
అప్పుడు ప్రభుత్వం ఈవెన్ కరోనా ఉన్నప్పటికి కూడా, కరోనా వల్ల ఇబ్బంది పడ్డప్పుడు కూడా ఉద్యోగులకు ఫస్ట్ ఒక సంవత్సరంలోనే ఎనభై శాతం హామీలు అమలు చేసింది.
అవును.
కానీ ఇప్పుడు ప్రభుత్వం ఇరవై నెలల అధికారంలోకి వచ్చి ఇంతవరకు ఒక హామీ అమలు చేయలే. అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తామన్నారు, ఐఆర్ గురించి మాట్లాడడమే లేదు.
అవును.
పిఆర్సీ కమిషన్ అంటే గత ప్రభుత్వం అపాయింట్ చేసిన పిఆర్సీ కమిషన్ ఈ ప్రభుత్వం వచ్చినాక రిజైన్ చేసింది. ఎందుకు రిజైన్ చేసిందో తెలియదు.
అవును.
ఆ రిజైన్ చేసిన పిఆర్సీ కమిషనర్ స్థానంలో పిఆర్సీ కమిషనర్ కూడా అపాయింట్ చేయడం లేదు ప్రభుత్వం. ఒకటో తారీఖు జీతం లేదు, ఒకటో తారీఖు జీతం లేదు. ఈ రోజుకి కూడా కొందరికి ఇంకా జీతాలు పడలే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కు.
అవును సార్, అవును.
ఇంకా ఏ హామీ అమలు చేసింది వాళ్ళు? పెండింగ్ బకాయిల గురించి మనం చూస్తూనే ఉన్నాం. ఈ గవర్నమెంట్ వచ్చే రోజుకి ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉంటే ఈ రోజు అవి ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల కోట్ల బకాయిలు అయినాయి.
ఓకే సార్.
అంటే ప్రభుత్వం బకాయిలు పెంచుతుందా తీరుస్తుందా అనేది క్లియర్ గా కనపడుతుంది.
అవును సార్, అవును. దీనికి సంబంధించి ముఖ్యంగా సార్ మీరు ఒకటి గమనించారా, ప్రతి ప్రధానమైనటువంటి పత్రికల్లో ఉద్యోగులకు సంక్రాంతి కానుకని మళ్ళీ సేమ్ దీపావళికి ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో ఇప్పుడు కూడా అదే.
ఒక్క పోలీసులకు ఇవ్వాల్సిన రెండు వందల కోట్లు అదే చెప్తున్నా సార్, ఒక ఒక్క పోలీసులకు ఇవ్వాల్సిన ఒక సరెండర్ లీవ్నే మూడు సార్లు ఏదో ఇచ్చేసినట్టు మూడు సార్లు రాసుకున్నారు. ఇంతవరకు వాళ్ళకి పడలే అది ఇంకా. అట్లా ఏదైనా చిన్న ప్రకటన వస్తే అది చాలా పెద్దగా చూపించి ఏదో ప్రభుత్వం ఏదో చేస్తున్నట్లు. గత ప్రభుత్వం మీద అయితే కొన్ని పత్రికలు లేని అడ్డగోలు వార్తలన్నీ రాసినాయి, ఉద్యోగులు రెచ్చగొట్టేలాగా.
అవును సార్, అవును.
ఇప్పుడైతే ఏ చిన్న ఏ చిన్న ప్రకటన వచ్చినా అది చాలా పెద్దగా చూపించి ప్రభుత్వం ఏదో చేస్తున్నట్టు, ఉద్యోగులకు ఏదో చేస్తున్నట్టు భ్రమ కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
అవును.
కానీ ఉద్యోగులు అయితే అంత అమాయకులు కాదు, ఉద్యోగులు అన్ని గమనిస్తున్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు దీనికి సమాధానం చెప్తారు.
Right sir, thank you Venkatarama Reddy గారు.